ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఇరవై ఏడు నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు ఇరవై ఏడు కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా రో ఒక్కొక్క రాశిని రెండున్నర రోజులు ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం నుంచి మనకి ఇరవై ఏడు నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, ఇరవై ఎనిమిదవ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం పదకొండున్నర పదకొండు నలభై నుంచి పన్నెండున్నర వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, అశ్విని నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఇది మనకి ద్వాదశ రాశుల్లోని మేషరాశిలో ప్రథమ నక్షత్రం, ఒకటో నక్షత్రంగా అశ్విని నక్షత్రాన్ని మన యొక్క ఋషులు తెలియజేశారు. మరి ఈ అశ్విని నక్షత్రం మరి ఒక రాశిలో ముప్పై డిగ్రీల ప్రమాణంలో ఇది జీరో డిగ్రీస్ నుంచి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు కూడా దీని యొక్క ప్రమాణం కలిగి ఉంటుంది. మరి ఈ యొక్క నక్షత్రానికి అధిపతి ముఖ్యంగా కేతువు. ఈ కేతు అనేటటువంటి వాడు ముక్తి మార్గానికి, మోక్షానికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తాడు. అట్లాగే ఈ యొక్క కేతువుకి సంబంధించినటువంటి అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉండటం చేత వీరు ఎప్పుడూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అంటే చైతన్యాన్ని తమంతట తాము ప్రిపేర్ చేసుకుంటారు. ఎప్పుడూ కూడా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఎటువంటి పనైనా చేయగలం అనేటటువంటి తాపత్రయాన్ని కలిగి ఉండేటటువంటి లక్షణాలు వీరిలో ఈ యొక్క అశ్విని నక్షత్రం వారికి ఎక్కువగా ఉంటుంది. మరి అశ్విని అనగానే మనకు గుర్తొచ్చేది గుర్రము, కరెక్టే. ఎందుకంటే అశ్విని నక్షత్రానికి మరి ముఖ్యంగా దేవతే అశ్విని దేవతలు. మరి ఈ యొక్క అశ్విని నక్షత్రానికి అధిపతి అయినటువంటి ఈ కేతువు మనకి ఏడు సంవత్సరాలు ప్రమాణాన్ని కలిగి ఉంటాడు, దశా సంవత్సరాలు. ఎవరైనా సరే ఈ అశ్విని నక్షత్రంలో కనుక పుట్టి ఉంటే వారికి ఏడు సంవత్సరాలు కాలం ఉంటుంది. మళ్ళీ ఆ అశ్విని నక్షత్రం నాలుగు భాగాలుగా విభజించి ఉన్నారు. ఎందుకంటే మరి చంద్రుడు ఒక నక్షత్రాన్ని ఒక రోజులో దాటుతున్నప్పుడు ఒక్కోసారి ఇరవై నాలుగు గంటలు ఉంటాడు, ఇరవై రెండు గంటలు ఉంటాడు, ఇరవై ఆరు గంటలు ఉంటాడు. కాబట్టి వీటిల్లో ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం అని మనకి ఈ నక్షత్ర పాదాలుగా విభజించి ఉన్నారు. దాన్ని బట్టి మనకి కేతు అనేటటువంటి ఈ యొక్క ఆధిపత్యం కలిగినటువంటి ఈ యొక్క దశల్లో ఇటు కుజుని యొక్క రాశిలో ఉండటం వలన కుజుడిచ్చే ఫలితాలు, కేతువు స్వతహాగా తనుండేటటువంటి కారకత్వాలను కూడా ఇస్తూ ఉంటాడు. ఒక్కోసారి కేతువు సరిగ్గా లేకపోతే జాతక చక్రంలో వారు పిచ్చి, ఉన్మాదము, చేయాల్సిన పనులు చేయలేకపోవటము, నిరుత్సాహము, భక్తి అనేదాన్ని మూఢత్వంగా చూడటము, వినాశనమైనటువంటి పనులు చేయటం, ఇలాంటివి చేసేటటువంటి కారకత్వాన్ని కలిగి ఉంటాడు ఈ యొక్క ashwini nakshatra జాతకులు. అట్లాగే ఈ ashwini నక్షత్రము అశ్వముఖాన్ని కలిగి ఉంటుంది. ఈ ఈ యొక్క నక్షత్రానికి మూడు నక్షత్రాలు కలిగి ఒక సమూహంగా ఉంటాయి శాస్త్రరీత్యా. అట్లాగే ఈ యొక్క ashwini నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కుజదోషము లేదు. ముఖ్యంగా ashwini నక్షత్రము మొదటి పాదం ఆయు ప్రమాణం వంద సంవత్సరాలు కలిగి ఉంటారు. వీరికి మొదటి పాదానికి మాత్రం జన్మదోషం ఉంది, శిశువుకి మరియు తండ్రికి. అంటే ఎవరైనా పుట్టి ఉంటే ఆ యొక్క పుట్టినటువంటి బిడ్డకి తండ్రికి కూడా జన్మదోషం ఉంటుంది. దీన్నే బాలారిష్ట దోషము అంటారు. ఈ బాలారిష్ట దోషం తెలుసుకొని దానికి తగ్గ శాంతి కంపల్సరీ చేసుకోవాలి. అంటే కేతువుకి సంబంధించినటువంటి అంటే ashwini నక్షత్రానికి మినిమం మినిమం పదివేల సార్లు జపము, లేకపోతే ఒక రోజైనా సరే బ్రాహ్మణి పిలిచి చేయించుకోవటము చేసుకోవాలి. దానికి తగ్గ హోమం చేసుకోవాలి, దానం చేయాలి, నూనెలో ముఖం చూడాలి. ఇట్లా అది ఎవరినైనా సరే దేవాలయంలో కానీ మాలాంటి గురువులను కానీ ఎవరినైనా సరే అడిగితే ashwini నక్షత్రంలో కనుక జన్మిస్తే కంపల్సరీ దీనికి బాలారిష్ట దోషం ఉంటుంది. ఆ యొక్క దశ నడిచినంత కాలము ఏదో ఒకమైనటువంటి ఇబ్బందులు, అంటే శిరో సంబంధిత బాధలు కలగచ్చు. అంటే శిరో వేదనలు కావచ్చు, శిరస్సు లోపల ఉన్నటువంటి మజ్జ అంటారు. అంటే మనకి మజ్జ అంటే ఎముకల లోపల మజ్జ ఉంటుంది, ఆ మజ్జకి సంబంధించిన దోషాలు కావచ్చు. ఇట్లా పరిపరి విధాలుగా కేతు అనేటటువంటి వాడు చిత్రవర్ణాన్ని కలిగినటువంటి వాడు, పలు రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. మరి రెండో పాదంలో పుట్టినటువంటి వారికి ఆయు ప్రమాణం ఎనభై ఐదు సంవత్సరాలు, దీనికి జన్మదోషం లేదు. అట్లాగే మూడో పాదం ఆయు ప్రమాణం ఎనభై మూడు సంవత్సరాలు, నాలుగో పాదం ఆయు పుట్టినవారు ఆయు ప్రమాణం ఎనభై ఆరు సంవత్సరాలు, దీనికి కూడా జన్మదోషం అనేటటువంటిది లేదు. నాలుగో ప్రమాణానికి సామాన్యమైనటువంటి శాంతి ఉంది. అయితే ఈ యొక్క కేతు నక్షత్రానికి సంబంధించినటువంటి ashwini నక్షత్రంలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా సూర్య భగవంతుణ్ణి, హనుమంతుణ్ణి కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా కేతు ashwini నక్షత్రం అంటే కేతువు అధిష్ఠా అధిపతి కాబట్టి కేతువుకి అధిష్టాన దేవత మహాగణపతి. వీళ్ళు ఎక్కువగా గణపతి బొమ్మని అంటే బంగారంలో కానీ వెండిలో కానీ ఆ పిల్లలకి మెడలో వేయడం ద్వారా వారికి కలిగేటటువంటి కొన్ని అనారోగ్య పరిస్థితులు, అరిష్టలు, బాలారిష్ట దోషాలు తొలగిపోతాయి. లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మృత్యుగండాలు కూడా వీరికి కలిగే అవకాశం ఉంటుంది. అంటే నక్షత్రం అనే కాదు, మళ్ళీ జాతకంలో దానికి పరిపరి విధాలుగా చూస్తే కానీ గండాల గురించి చెప్పలేము. కాబట్టి వీరు ముఖ్యంగా ధరించే లోహాలు ashwini nakshatra జాతకులు బంగారము, వెండి లేదా సూర్యలోహం. ధరించేటటువంటి రత్నము వైఢూర్యం, అంటే కేతువుకి సంబంధించినటువంటి రత్నము లేదా పగడము. పగడము ఆయన ఉన్నటువంటి రాశికి అధిపతి కాబట్టి కుజుడు. మరి ఇవి ఆ యొక్క అశ్విని నక్షత్రం జాతకానికి సంబంధించినటువంటి రత్నాలు. అట్లాగే ఆ యజ్ఞానికి ఉపయోగించే సమిధలు ముఖ్యంగా సండ్ర లేదా దర్భ, అంటే చండ్రకర్ర, చండ్ర వృక్షం నుంచి తీసినటువంటిది. అట్లాగే దర్భని ఎక్కువగా వాడతారు ఈ కేతువుకి సంబంధించినటువంటి సమిధల్లో. అట్లాగే కేతువుకి సంబంధించినటువంటి ధాన్యము ఉలవలు. ఈ ఉలవల్ని నానబెట్టి గుర్రానికి తినిపించినా కూడా వీరికి చాలా దోషాలు తొలగిపోతాయి. లేదా నానబెట్టినటువంటి ఉలవల్ని ముందు రోజు నానబెట్టి మరుసటి రోజు మట్టి తవ్వి మట్టిలో వేస్తే అవి చక్కగా మొక్కలు అవుతాయి. ఒక ఐదారు రోజులకి, ఏడు రోజుల నుంచి ఏడో రోజున గోవుకు తినిపించిన ఈ యొక్క అశ్విని నక్షత్రానికి ఉన్నటువంటి బాలారిష్ట దోషాలు పిల్లల నుంచి పోతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా కేతువుకి కుజుడికి కూడా జపాలు చేయించుకోవడం విశేషం అశ్విని నక్షత్ర జాతకులు అనుకున్న కార్యాలు కనుక ముందుకు వెళ్ళకపోతే కనుక. ముఖ్యంగా ఈ యొక్క అశ్విని నక్షత్రానికి చెందినటువంటి ఈ యొక్క అశ్విని నక్షత్రం కేతు అధిపతి కాబట్టి స్త్రీలకి వివాహానికి పనికిరాని కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఎందుకంటే అవి వేధా నక్షత్రాలు అంటారు. జ్యేష్ఠ మరియు కృత్తిక, పునర్వసు నక్షత్రాలు వేధా నక్షత్రాలు. శుభ తారాబల నక్షత్రాలు కూడా ఉంటాయి. అవి భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణ, శతభిష, ఉత్తరాభాద్ర. ఇవి అశ్విని నక్షత్రం వాళ్ళకి సరిపడేటటువంటి నక్షత్రాలు. మరి అశుభ తారాబల నక్షత్రాలు ఉంటాయి. కృత్తిక, మృగశిర, పునర్వసు, ఉత్తర, చిత్త, విశాఖ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర. ఇవి వీరికి సరిపడినటువంటి నక్షత్రాలు. వివాహానికి కానివ్వండి, ఏదైనా ప్రయాణాలకి, అన్ని రకాలైన శుభకార్యాలకి కూడా అశ్విని నక్షత్రానికి సరిపడనటువంటి నక్షత్రాలు ఇవి. ముఖ్యంగా ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకులకి అదృష్టవారము శుక్రవారము, ఉపవాసం ఉపవసించేటటువంటి వారము ఆదివారము. వీరికి అదృష్ట దిశ పడమర, అదృష్ట రంగు తెలుపు లేదా చిత్రవర్ణం, రకరకాల వర్ణము కలిగినటువంటి వస్త్రము. శుభమాసాలు ఫిబ్రవరి, జూలై, సెప్టెంబరు, డిసెంబరు. అదృష్ట సంఖ్యలు ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ విధంగా అశ్విని నక్షత్రానికి సంబంధించి రుద్రాక్షలు కూడా ఉంటాయి. త్రిముఖ రుద్రాక్ష అంటారు. అట్లాగే వీరు ముఖ్యంగా ధరించేటటువంటి మాలల్లో ముత్యాల మాల కానివ్వండి, స్ఫటిక మాల కానివ్వండి ధరించాలి. ఎందుకంటే చంద్రుడు ఈ అశ్విని నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ముత్యాల మాల వేయటం ద్వారా వీరికి కలిగినటువంటి మనోపిచ్చి ఉన్మాదాలు కానివ్వండి, మనోచిత్త భ్రంశం. ఎందుకంటే ashwini nakshatra మేషరాశి అంటే ఎప్పుడూ మారుతూనే ఉంటుంది, వీళ్ళ యొక్క ఆలోచనలు ఒక చోట స్థిరంగా ఉండవు. కాబట్టి స్థిరంగా ఉంచుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న పరిహార క్రియలు కానివ్వండి, లేకపోతే అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి ధ్యానపూర్వకమైనటువంటి స్తోత్రాలు కానివ్వండి, జపాలు, హోమాలు, ఇలాంటివన్నీ మన సాంప్రదాయ సదాచార పద్ధతిలో ఉన్నవన్నీ చేసుకోవడం ద్వారా ఈ అశ్విని నక్షత్ర జాతకులకి కాస్త ఉపశమనం కలుగుతుంది. అట్లాగే వీరు ఏ పని చేసినా వీరికి కావలసినంత సమయం తీసుకుంటారు. వీరు దైవభక్తి కలిగినటువంటి వారు. కొన్ని వీరు తెలివైన సమయంలో కొన్ని చేసినా కూడా కొన్ని అనవసరంగా కూడా వారు చేతులారా పాడు చేసుకునేటటువంటి పరిస్థితి కలుగుతుంది.
వీరిలో కలిగినటువంటి కోరికలకి వాంఛలకి మరి వీరు లొంగి ఉంటారు. వీరికి కావలసిన సహాయం అంతా కూడా బయట వారి ద్వారానే లభిస్తుంది. వీరు సాధారణంగా శాంత స్వభావులు, చపల చిత్తురు. వీరు నమ్మిన వారి కోసం ఎటువంటి త్యాగమైనా సరే చేయటానికి సిద్ధమవుతారు. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి అధిపతి కేతువు అవటం వలన వీరికి అమ్మమ్మలు, నాయనమ్మలు ముఖ్యమైన ఇటువంటి వారి వలన ఆదరణ లభిస్తూ ఉంటుంది. అట్లాగే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు వీరికి సద్గురువుల యొక్క సాంగత్యం వలన జ్ఞానసిద్ధి కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు ముఖ్యముగా పగడాన్ని, వైఢూర్యాన్ని ధరిస్తూ దశాధిపతి యొక్క రత్నాన్ని కూడా ధరించటం మంచిది. అట్లాగే ఎప్పుడూ కూడా వీరు ఎరుపు రంగు రుమాలు జేబులో ఉంచుకోవటం వలన కాస్త విశేషమైనటువంటి శక్తి లభిస్తుంది. అన్నదమ్ములతో వీరు ఎప్పుడూ స్నేహంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి మనసారా కూడా. బంగారము, వెండి, రాగి ఆభరణాలు ధరించాలి. మంగళవారం ఆంజనేయ స్వామి వారికి వీరు సింధూరంతో అర్చన చేపించుకోవటం ఉత్తమం. గురువారం రోజున ఉదయం సూర్యోదయం నుండి కూడా కేతుగ్రహ పూజ ఒక ఏడు నిమిషాలు చేసుకోవటం విశేషం. కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయటం వలన ashwini nakshatra శాంతి జరుగుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ పూర్వజన్మ కర్మానుసారం ఈ జన్మలో ఈ ashwini nakshatra జాతకులు ఏదైనా ఇబ్బందులు పడితే కనుక దానికి తగ్గ శాంతులు మీరు చేసుకుంటూ బ్రాహ్మణుల చేత చేయిస్తూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి శాస్త్రరీత్యా ఎన్నో మార్గాలు ఉన్నాయి. అంటే ashwini nakshatra జాతకులకి సరైనటువంటి పరిష్కారాలు వారంతట వారే తెలుసుకొని చక్కగా ఆచరించి సుఖంగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఓం నక్షత్ర దేవతాయే నమః.